అమెరికాలో తెలుగు యువతి జాహ్నవి కందుల మృతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పోలీస్ ఆఫీసర్ పాపం పండింది. కొన్నాళ్ల క్రితం ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసిన అధికారులు ఇప్పుడు అతన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. అంతేకాక ఆ పోలీస్ ఆఫీసర్ కారణంగా పోలీస్ వ్యవస్థపైనే ప్రజలకు విశ్వాసం సన్నగిల్లిందని, అందుకే ఉద్యోగం నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నామని సియాటిల్ పోలీస్ చీఫ్ తెలిపారు.
ఈ ఏడాది జనవరిలో అమెరికాలో జరిగిన ప్రమాదంలో భారత్కు చెందిన జాహ్నవి కందుల అనే యువతి మృతి చెందింది. యుఎస్లో మాస్టర్స్ కోర్సులో చేరిన జాహ్నవి జనవరి ఇరవై మూడున రోడ్డు దాటుతున్న సమయంలో పోలీస్ పెట్రోలింగ్ కారు వేగంగా ఢీకొట్టింది. దీంతో తీవ్ర గాయాల పాలైన జాహ్నవి అక్కడికక్కడే చనిపోయింది. కారు నడిపిన పోలీస్ ఆఫీసర్ కెవిన్ డేవ్ ఆ సమయంలో డ్రగ్స్ మత్తులో ఉన్నట్టు ఆరోపణలు వినిపించాయి. ఈ ప్రమాదం తర్వాత ఆందోళనతో మరో పోలీస్ ఆఫీసర్ డేనియల్ ఆర్డరర్కు డేవ్ ఫోన్ చేశాడు. వెంటనే అక్కడికి చేరుకున్న డేనియల్ జాహ్నవి మృతదేహాన్ని చూస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఆపై హేళనగా నవ్వాడు. ఇదంతా బాడీ కెమెరాలో రికార్డైంది. దీంతో ఆ వీడియో అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో అమెరికా పోలీసులపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వచ్చాయి. ప్రమాదంలో చనిపోతే విచారం వ్యక్తం చేయకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై అమెరికాలోని తెలుగు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ కేసులో వారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్లు వినిపించాయి. తాజాగా దీనిపై అమెరికా పోలీస్ శాఖ స్పందించింది. ఈ కేసులో కెవిన్ డేవ్ అరెస్టు కాగా ఆఫీసర్ డేనియల్ను ఉద్యోగంలో నుంచి తొలగిస్తూ Seattle police chief Sue Rahr తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆదోని ఎంఐజీ కాలనీకి చెందిన జాహ్నవి కందుల ఉన్నత చదువుల కోసం రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా వెళ్లారు. ఆమె సౌత్ లేక్ యూనియన్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో మాస్టర్స్లో డిగ్రీలో చేరగా రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున రాత్రి కాలేజీ నుంచి ఇంటికి వెళుతూ రోడ్డు దాటుతుండగా వేగంగా వచ్చిన పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడి జాహ్నవి ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో పోలీస్ ఆఫీసర్ అడెరర్ ఆమెను కించపరిచేలా మాట్లాడడంపై నిరసనలు వ్యక్తమయ్యాయి. జాహ్నవి సాధారణ వ్యక్తి, ఈ మరణానికి విలువ లేదు అన్నట్లుగా అడెరర్ వ్యాఖ్యలు చేయడం దుమారం రేపింది. ఈ వీడియో వైరల్ కావడంతో అప్పట్లో ఆ పోలీస్ వివరణ ఇచ్చారు. తాను చేసిన వ్యాఖ్యలు జాహ్నవిని ఉద్దేశించి చేసినవి కావని వివరణ ఇచ్చారట. తాను కేవలం కోర్టులో లాయర్ల వాదనల గురించి ప్రస్తావిస్తూ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఒక మనిషి ప్రాణం విలువ గురించి లాయర్లు ఎలా వాదిస్తారో, బేరసారాలు ఎలా సాగిస్తారో తాను గతంలో చూశానని, అవి ఎంత హాస్యాస్పదంగా ఉంటాయో గుర్తొచ్చి నవ్వుకున్నట్టు చెప్పుకొచ్చారు. తాను బాధితురాలిని అవమానించేలా ఉద్దేశపూర్వకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్పుకొచ్చారు. తనకు ఏ శిక్ష విధించినా ఎదుర్కొనేందుకు సిద్ధమేనన్నారు. మరోవైపు సియాటిల్లో ప్రాణాలు కోల్పోయిన జాహ్నవికి మరణానంతరం డిగ్రీని ఇవ్వాలని ఆమె చదివిన నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ నిర్ణయించింది. కుటుంబ సభ్యులకు ఈ పట్టాను అందజేస్తామని యూనివర్సిటీ తెలిపింది.
జాహ్నవి కేసులో గతంలోనే పోలీస్ అధికారి అడెరర్ను సస్పెండ్ చేయగా తాజాగా ఉద్యోగంలో నుంచి తొలగించినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఇక అడెరర్ను ఉద్యోగంలో నుంచి తప్పించడంపై Seattle police chief Sue Rahr ఘాటుగా స్పందించారు. జాహ్నవి మృతిపై అడెరర్ చేసిన వ్యాఖ్యలు ఆమె కుటుంబాన్ని తీవ్రంగా గాయపరిచాయని రహర్ తెలిపారు. వాటిని ఎవరూ మాన్పలేరని వ్యాఖ్యానించారు. ఆయన మాటలు సియాటిల్ పోలీస్ డిపార్ట్మెంట్కు మాయని మచ్చ తెచ్చాయని తెలిపారు. పోలీసు వృత్తికే సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. ఆయన వల్ల పోలీసుల విధులు మరింత కఠినంగా మారాయని వాపోయారు. ప్రజల విశ్వాసాన్ని చూరగొనడం పోలీసుల బాధ్యతని గుర్తు చేశారు. ఉన్నత ప్రమాణాలను పాటించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో అడెరర్ను ఇంకా విధుల్లో కొనసాగించడం డిపార్ట్మెంట్కే అగౌరవమని వ్యాఖ్యానించారు. డేనియల్ చర్యలు మొత్తం సియాటిల్ పోలీసులకే సిగ్గుచేటుగా మారాయన్నారు. ప్రజలను కాపాడేందుకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని నమ్మకం కలిగించేందుకు, ప్రజల కోసమే తాము ఉన్నామని చాటుకునేందుకు ఆఫీసర్ డేనియల్ను ఉద్యోగం నుంచి తొలగించినట్లు రహర్ తెలిపారు.